హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ప్రతిరోజు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మన యొక్క ఛానల్లో అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక గురుకుల టీచర్ jobs కి సంబంధించి ఒక ప్రకటన విడుదల కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా డిగ్రీ లెక్చరర్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి డైరెక్ట్ గా ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. గెస్ట్ ఫ్యాకల్టీ jobs అండి ఇవి. సో మరి వీటికి సంబంధించి ఏ తేదీలోపు మనం అంటే అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అదేవిధంగా ఎలాంటి అర్హతలు ఉండాలి, ఏ జిల్లాలో ఈ ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ధర్మపురి గురుకులంలో గెస్ట్ అధ్యాపకుల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానించడం జరుగుతుంది. జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ అండి ఇది. సో జగిత్యాల జిల్లా ధర్మపురిలోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల డిగ్రీ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీ అంటే గెస్ట్ అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇందులో మరి ఏ ఏ సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయో ఒకసారి గమనించండి. Economics, జువాలజీ, కామర్స్ సబ్జెక్టులకు ఎంఏ లేదా ఎంఎస్సి లేదా ఎంకామ్ లో కనీసము యాభై ఐదు శాతం మార్కులతోని మరి పాస్ అయి ఉండాలి. దాంతో పాటుగా పిహెచ్డి కానీ నెట్ కానీ సెట్ కానీ అర్హత అనేది ఉండాలి. గురుకుల కళాశాలలో బోధన అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఇంత ముందుకే ఎవరైనా గెస్ట్ ఫ్యాకల్టీ లాగా ఇంత ముందుకు ఎక్కడైనా టీచింగ్ చేసినటువంటి వాళ్ళు అదే గురుకుల కళాశాలలో చేసినటువంటి వాళ్ళకి ఇంకా ప్రాధాన్యత ఉంటుందని చెప్పడం జరిగింది. దరఖాస్తుల యొక్క చివరి తేదీ జూలై నాలుగవ తేదీ అని చెప్పేసి పేర్కొన్నారు. వివరాలకు ఈ యొక్క ఫోన్ నెంబర్ లో కూడా మీరు సంప్రదించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా మనకు మంచి శాలరీ ఉంటుందండి. Per month twenty five thousand salary వరకు అయితే వస్తుంది ఖచ్చితంగా, డిఎల్ పోస్ట్ కాబట్టి. సో ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మరి మీ జిల్లా ఏమిటి కింద కామెంట్ చేయండి. మీ జిల్లాలో ఇలాంటి పోస్టులు ఉంటే గనక తప్పకుండా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను.